మా దేవస్థానంలో JRNews ప్రారంభం కావడం ఎంతో ఆనందంగా ఉందని, ఈ ఛానల్ దినదిన ప్రవర్ధమానమై అందరికీ ఆదర్శంగా నిలవాలని ఆలయ పెద్దలు ఆశీర్వదించారు. చోళరాజుల కాలానికి చెందిన అతి పురాతన పుణ్యక్షేత్రం శ్రీ నందీశ్వర ఆలయం శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం బెండి గ్రామంలో కొలువై ఉంది. సాధారణంగా ఏ శివాలయమైనా ఒకే నందితో శివుడు కొలువుంటారు. అయితే ఇక్కడ మాత్రం రెండు నందులు తూర్పు పడమర దిశల్లో ఒకదాని ఎదురుగా ఒకటి ఉండటం ఈ ఆలయానికి ప్రత్యేకతని అర్చకులు వివరించారు. ఈ ప్రత్యేకత వల్ల ఇక్కడ నందికేశ్వరుడు స్వయంగా కొలువుదీరిన క్షేత్రంగా భావిస్తున్నట్లు చెప్పారు. పెద్దల మాట ప్రకారం గతంలో ఈ దేవాలయం చుట్టుపక్కల వందలాది నందులు ఉన్నాయని, చెట్టు పుట్ట ఎక్కడ చూసినా నంది విగ్రహాలు కనిపించేవని పురాణంగా చెబుతారు. ఆకట్టుకునే శిల్ప వైభవంతో నిలిచిన ఈ ఆలయం భక్తులకు మాత్రమే కాదు, కళాభిమానులకు కూడా అపూర్వమైన ఆధ్యాత్మికత అనుభూతిని అందిస్తోంది.
JRNews వారికి ధన్యవాదాలు. ఈరోజు చాలా విశేషమైన రోజు. కార్తీక మాస పర్వదిన సందర్భంగా ఇక్కడికి చాలామంది జనాలు తండోపతండాలుగా వస్తుంటారు. ముఖ్యంగా ప్రసిద్ధిగాంచిన దేవాలయాల్లో ఒకటి శ్రీ శ్రీ నందికేశ్వర స్వామి వారి దేవాలయం. కనుక ఇటువంటి దేవాలయం మన యొక్క ఒరిస్సా అలాగే శ్రీముఖలం మన చర్చి మాదిరిగా ఈ యొక్క దేవాలయం కూడా ఉంటుంది. కనుక విశేషంగా చాలామంది జనాలు దాదాపు 100-200 గ్రామాల నుంచి వస్తుంటారు. అలాగే ఒరిస్సా వారికి కూడా ఇది ఒక కులదైవంగా భావించి చాలామంది ఇచ్చాపురం, సోంపేట, బరంపురం వాస్తవ్యులు కూడా, అలాగే పర్లకిండి వాస్తవ్యులు కూడా వచ్చి ఈ యొక్క కులదేవతగా ఆరాధించుకుంటూ వెళ్తుంటారు. ఈ యొక్క కార్తీక మాసంలో శుభ సందర్భంగా స్వయంభంగా వెలసబడినటువంటి నందికేశ్వర స్వామి వారికి ప్రత్యేకమైన పూజలు కూడా విశేషంగా చేయబడ్డాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్వామివారిని దర్శించుకొని ఆ స్వామి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరు కూడా పొందుతారని మనవి.
నిత్యం ధూపదీప నైవేద్యాలతో పూజలు జరుగుతున్న ఈ ఆలయంలో కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు, హోమాలు, దైవ కార్యక్రమాలు మరింత వైభవంగా నిర్వహిస్తారు. శ్రీకాకుళం జిల్లాతో పాటు విజయనగరం, ఒడిశా రాష్ట్రం బ్రహ్మపూర్, పర్లాకిముండి పరిసర ప్రాంతాల నుండి కూడా భక్తులు భారీ సంఖ్యలో వచ్చి మొక్కులు తీర్చుకుంటారని అర్చకులు తెలిపారు.
JRNews వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతూ, మరి మా ఆలయ విశిష్టతను బయట మరి శ్రీ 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 ఉమానందికేశ్వరగా అభిషేకాలు, కైంకర్య పూజలు అందుకుంటున్న నందికేశ్వర స్వామి స్వయంభువుగా బెండి ఉమానందికేశ్వర స్వామి ఆలయంలో నందికేశ్వర స్వామిగా వెలిసి ఉన్నారు. మరి ఆయనకి స్వామివారు చాలా క్రీస్తు శతాబ్దం నాటి ఏళ్ళనాటి గుడి ఇది. మరి ఇక్కడ ప్రత్యేకమైన పూజలు జరుగుతూనే ఉంటాయి. మరి అలాగే ఇక్కడ స్వాములు ఆలయ అర్చకులు 10 మంది ఆలయ అర్చకులతో స్వామివారి కైంకర్యాలు సేవలు చేస్తూ మరి స్వామివారి చాలా విశిష్టతగా ఇక్కడున్న భక్తులకి ఎలలేని కోరికలు తీరుస్తూ మరి తూర్పున ఉన్న మహేంద్ర తనయ ప్రవాహిస్తూ మరి గర్భగుడి నాలుగు దిక్కుల్లో అయ్యప్ప స్వామిగా వెలిసిన నా స్వామివారి దిక్పాలకులుగా వెలిసి ఉన్నారు. మరి స్వామి ఆలయంలో ప్రత్యేకమైన వెంకటేశ్వర స్వామి, పార్వతీదేవి ఆలయము, నవగ్రహాలు ప్రత్యేకంగా ఆలయాలు ఉపాలయాలుగా వెలిసి ఉన్నాయి. మరి ఇక్కడ నిత్యము కూడా స్వామివారి సంతాన సౌభాగ్యాలు కూడా గా వెలిసి ఉన్న స్వామి. మరి ఇక్కడ నుండి కూడా చుట్టుపక్కల ఉన్న 150-200 గ్రామాలకు ప్రత్యేకంగా ఈ గుడి వస్తుంటారు భక్తులు. మరి అలాగే ఒరిస్సా, మరి చుట్టుపక్కల ఉన్న ఒరిస్సా ప్రాంతానికి ముఖ్యంగా గుడిగా వెలుస్తుంది. మరి స్వామివారి ఎల్లప్పుడూ కూడా సేవలు అందిస్తూ స్వామివారి ఎక్కడెక్కడ కూడా ఈయన పేరుతో ఎక్కడ గుడి లేదు, ఇక్కడే NandeeshwaraSwamy ఆలయంగా వెలిసి ఉన్నారు స్వామి ప్రత్యేకంగా స్వామివారి. అందుకు చుట్టూ పురాతన ఉన్న నందులే ప్రత్యేకంగా పెట్టినవే కావు. ఇక్కడ స్వామివారిని దక్షిణ నంది అటు, తూర్పుగా ఇటు వెలిసి ఉన్నారు.
కోరిన వరాలు ప్రసాదించే నందీశ్వరుణ్ణి దర్శించుకుని భక్తులు తరించాలని ఆలయ అర్చకులు ప్రార్థించారు.